రాష్ట్ర ప్రభుత్వం అప్పు కోసం మచిలీపట్నం పోర్టు భూముల తాకట్టు, పిఎఫ్సి నుంచి మూడు వేల తొమ్మిది వందల కోట్లు అప్పు కోసం ప్రతిపాదన. ఏపీ మారిటైమ్ బోర్డు పేరుతో మరో మూడు వేల తొమ్మిది వందల కోట్ల మేర కొత్త అప్పులు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమైంది.
వాళ్ళు తీసేసుకున్న.
దీనికి సంబంధించిన దస్త్రాలు వేగంగా కదులుతూ ఉన్నాయి. మచిలీపట్నం పోర్టు కోసం పదహారు వందల ఎనభై ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిని ప్రభుత్వం కేటాయించిందనమాట. ఈ భూమిని తాకట్టు పెట్టి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి రుణాన్ని తీసుకోబోతుంది. పోర్టు భూములకు తాకట్టు పెట్టడానికి వీలుగా అవసరమైన ఉత్తర్వులు ఇవ్వాలంటూ రెవెన్యూ అధికారులపై తీవ్ర ఒత్తిడి తెస్తున్నట్లు కూడా తెలుస్తుందన్నమాట. సో ఇంత దారుణంగా ఏపీలో అయితే జరుగుతుందని చెప్పేసి ఇక్కడ అనుకుంటున్నారు. లీజుకు ఇస్తే తాకట్టు పెట్టేస్తున్నారనమాట. ప్రాజెక్టు పేరుతో భూములు తీసుకోవటం, వాటిని తాకట్టు పెట్టి రుణాలు పొందటం సీఎం జగన్కు వెన్నతో పెట్టిన విద్యగా మారింది. ఈ కోవలోని ఆరు నెలల కిందట మచిలీపట్నంకు సంబంధించిన పోర్టు అభివృద్ధికి ప్రభుత్వ భూములను కేటాయించింది. భూములు బదలాయింపు పూర్తయిన మరుక్షణం హడావుడిగా రుణాలు తేవటానికి ప్రభుత్వం భూములు పెట్టిందనమాట. అయితే మొదటి మొదటి అంటే పోర్టు పోర్టు అభివృద్ధి కోసం అవసరమైన రెవెన్యూ భూములను పరిశ్రమలు, మౌలిక సదుపాయాల కల్పనా శాఖకు బదిలీ చేస్తూ రెవెన్యూ శాఖ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పదిహేను ఉత్తర్వులు అయితే ఇచ్చింది. ఆ భూములను మార్ మార్టిగేజ్ చేయడానికి వీలు లేదన్న నిబంధన రెవెన్యూ శాఖ ఉత్తర్వుల అక్కడ ప్రస్తావించింది. ఆ భూముల్లో పోర్టు నిర్వహణ నిర్మాణానికి అనుమతినిస్తూ ఏపీ మారిటైమ్ బోర్డుకు పరిశ్రమల శాఖ లీజుని ప్రాతిపదికన అయితే బదిలీ చేసిందనమాట. మచిలీపట్నం పోర్టు అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన మచిలీపట్నం పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్కు ఆ భూములను మారిటైమ్ బోర్డు బదిలీ చేసిందనమాట. అయితే రెవెన్యూ శాఖ నిబంధనల ప్రకారం భూములను లీజు ప్రాతిపదికన ఇచ్చినప్పుడు వాటిపై రుణాలు తీసుకోవడం సాధ్యం కాదు.
మీ డాడీ నాకు
కానీ నిబంధనలను పక్కన పెట్టేసి రుణాలు అయితే తీసుకుంటున్నారన్నమాట. సో ఈ విధంగా ఏప్రిల్లో రుణాలు అయితే సేకరించడం జరుగుతుంది. సో మరి ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.